అన్న భార్యతో అక్రమ సంబంధం పెట్టుకోవడమే కాకుండా అన్న కూతురిపై ఆశపడ్డ పుస్తకాల సాయి కుమార్ అనే వ్యక్తిని పథకం ప్రకారం బంధువుల సహాయంతో అన్న భార్యే హత్య చేసిన ఘటన ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఈ హత్య కేసుపై ఉప్పల్ పిఎస్లో Malkajgiri D C P Padmaja Reddy press meet.
Uppal stadium ఒక సెక్యూరిటీ గార్డు అక్కడ ఉన్న నియర్ బై టీ స్టాల్ అతను మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఒక అతను విత్ బ్లడ్ ఆఫ్ పూల్ పడిపోయి ఉన్నారని చెప్పి ఇమీడియట్గా మన ప్యాట్రోల్ మొబైల్ వెళ్ళి అతన్ని రెస్క్యూ చేసి హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది. సో తర్వాత ఇతని పేరు సాయి కుమార్ అని తెలుస్తుంది. ఇతనితో వెరిఫై చేస్తే హాస్పిటల్లో ఇతన్ని శారదా అని ఆవిడ, తర్వాత ఆవిడకి సంబంధించినటువంటి రిలేటివ్స్ కలిసి అతన్ని స్టాబ్ చేశారని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత అతను సర్జరీకి వెళ్ళడము, తర్వాత ఐసీయూలో ఉండడం, తర్వాత నెక్స్ట్ డే సబ్సీక్వెంట్గా చనిపోవడం జరుగుతుంది. సో ఫస్ట్ ఈ కేసు త్రీ not seven ఐపీసీలో రిజిస్టర్ అయ్యి లేటర్ త్రీ not two ఐపీసీగా section alter అయింది. సో దీంట్లో టీమ్స్ ఇమీడియట్గా కూడా, because it is murder in public place కాబట్టి ఇమీడియట్గా త్రీ టీమ్స్ ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన క్రమంలో మనకు తెలిసిన అక్కడ ఉన్నటువంటి సీన్లో ఉన్నటువంటి ఏమేమి వస్తువులు అయితే ఉన్నాయో, లైక్ అక్కడ ఒక కారం పొడి దొరికింది, తర్వాత బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి, తర్వాత అక్కడ ఉన్న సీసీ కెమెరాస్ చుట్టుపక్కల అట్ the scene లేకపోయినా కూడా కొంచెం పక్కకే మనకు కెమెరాస్ ఉండడము. సో ఆ ఇన్వెస్టిగేషన్ ఆ లైన్స్లో వెళ్ళడం జరిగింది. ఈ ఎవరైతే డిజీజ్డ్ ఉన్నారో ఆ డిజీజ్డ్కి ఏ టూ శారద అన్న ఆవిడ ఒక వరుసకి మరదలవుతుంది, తమ్ముని వైఫ్. అతను చనిపోతారు. She a widower. ఆవిడకి ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. So she leading a single life with two children, అమ్మాయిలతోటి ఉంటూ ఉంటుంది. సో ఇతను ఈ అమ్మాయిని అప్రోచ్ అవ్వడము, ఆ అమ్మాయిని బాగా హరాస్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో చాలాసార్లు ఇది పెద్దలతో మాట్లాడి ఇవన్నీ కుదరకపోతే, కానీ ఒకసారి పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. అక్కడ కూడా మనం కౌన్సిల్ చేసి ఒక కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేశాము. దాని తర్వాత కూడా అతను ఏమీ అతని బిహేవియర్ ఏమీ చేంజ్ చేయకుండా ఇంకా వాళ్ళ కూతుర్ని కూడా అతని దగ్గరికి పంపించమని అడగడంతో తను బాగా విరక్తి చెంది ఇంకొక చుట్టం వరుసకి బంధువు అయినటువంటి దీపక్ కుమార్ అతన్ని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. ఈ దీపక్ కుమార్ అనేవాడు కూడా ఉప్పల్ పోలీస్ స్టేషన్ నుంచి త్రీ not టూలోనే రిమాండ్ అయ్యి వెళ్ళారు. ఇతను వైఫ్ మీద ఉన్నటువంటి అనుమానంతో వైఫ్ని మర్డర్ చేసి జైలుకి వెళ్తాడు. సో ఆ అక్కడ ఆ లైఫ్ ఉన్నప్పుడు అక్కడ కూడా ఇతనికి బాలకృష్ణ అనే ఒక అతను, ఇతను కూడా జైల్లోనే పరిచయము. సో అతని హెల్ప్ తోటి ఈ శారద వాళ్ళ డాటర్ పెద్ద అమ్మాయి, ఆ, దీపక్, తర్వాత బాలకృష్ణ, వీళ్ళ నలుగురు కూడా నాగోల్లో ఒక కెఫేలో కూర్చొని బాగా డిస్కస్ చేసుకొని ఏ విధంగా చేయాలి అని చెప్పి ఆ, పక్కాగా ప్లాన్ చేసుకున్నారు. చేసుకొని ట్వంటీ ఫస్ట్ రోజు సాయంకాలము ఆ, ఇక్కడ వెలుగుట్ట దగ్గరికి పిలిపించడం, అతన్ని డిసీజ్ని పిలిపించి ఆ, ఈ అమ్మాయి ఎవరైతే ఉంటారో ఈ శారద డాటరు కారం పొడి చ- చల్లుతుంది అక్కడికి. చల్లితే ఇమీడియట్గా ఈ దీపక్, బాలకృష్ణ ఇద్దరు వచ్చి అతన్ని స్టాప్ చేస్తారు. సో ఈ కత్తి కూడా ఎక్కడ కొన్నారు ఏంటి అవన్నీ కూడా వెరిఫై చేసాము. మోండా మార్కెట్ మన ఉప్పల్ దగ్గర కొని ఆ కత్తిని ఈ క్రైమ్కి ఉపయోగించారు. సో వీళ్ళందరినీ కూడా ఈ టీమ్స్ పట్టుకురావడం జరిగింది. తర్వాత అన్నీ కూడా వెల్ కనెక్టెడ్, టెక్నికల్గా కనెక్ట్ బాగా కనెక్ట్ అయింది కేసు ఇది. సో ఇవాళ వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం.